ప్రతి ఇంటి ముందు సంక్రాంతికి వేసిన ముగ్గు పిండి అలా ఉందిట. ఈ రోజు నీ కర్మఫలాలు ఇవి అనుభవించు, ఈ రోజు నీ కర్మఫలాలు ఇవి అనుభవిగో, ఇలా అదే గిన్నె ఉన్నాయి అనుభవించు అని కొద్దిగా ఆ చిన్న ముగ్గు వేసింది అనమాట. అందుకే ఇన్నే ఉన్నాయి అనుభవించు అని ఎవరి కర్మఫలాలు వారికి చిన్న చిన్న రేణువుల రూపంలో చల్లిపోయినట్టుగా సంక్రాంతి ముగ్గులు ప్రకాశిస్తున్నాయని రాస్తారు చోట పద్యాలు. ఎంత మహానుభావుడు, ఎంత తత్వవేత్త. ఆ రకంగా భరతుడు నిష్క్రమించాడు. ఇక అరణ్యకాండలోకి ప్రవేశం. చిత్రకూటంలో 10 సంవత్సరాలు ఉన్నారు. 10 సంవత్సరాల వనవాసం ఇంచుమించు సుఖంగానే సాగిపోయింది. కొద్దో గొప్ప రాక్షస బాధ ఉన్నా మరింత తీవ్రమైన బాధ లేదు. అప్పుడే సీతాదేవి రాముడికి ఒక్కసారి కొన్ని సందేహాలు చెబుతూ ఒక మాట ఉంటుంది. ఏమిటో మీరు పని కట్టుకుని రాక్షస సంహారం చేస్తున్నారు, అవసరమా ఇది? వాళ్ళందరితో తగాదా పెట్టుకోవడం మనకి ఎందుకు? ఆడవాళ్ళ ఆలోచనలు అలా ఉంటాయండి, అందులో తప్పు ఏం లేదు, సరసమైన ఆలోచన. అనవసరంగా ఎందుకు అంటే ఆవిడ సంసారం బాగుంది. రాముడు ఇంతకీ ఆవిడకి 10 ఏళ్ల పాటు ఒంటరిగా ఏకాంతంగా దొరికాడు. పట్టాభిషేకం అయి ఉంటే దొరికేవాడు కదా ఆవిడ బాధ. ఆవిడ ఎంతసేపు రాజకీయం, ప్రెస్ మీటు, ప్రతిపక్షాలు, విమర్శలు, కుంభకోణాలు, రంభకోణాలు, గొడవలు ఇవే ఉంటాయి. భార్యలకు ఇప్పుడు మన రాజకీయ నాయకులు ఎవరు భార్యలకు దొరకరు, ప్రతిపక్షాల వారికి దొరుకుతారు, పత్రికల వారికి దొరుకుతారు, కానీ భార్యలకు దొరకరు. ఈ భార్యలు చేసిన త్యాగాలకి ప్రతిఫలంగా వారు పోతే వీరికి టికెట్ ఇస్తారు అంతే. మరి ఇంతకాలం త్యాగం చేశారుగా, ఎలాగో వియోగమే, తర్వాత వియోగం. ఇంత త్యాగం నువ్వు చేసావు కాబట్టి ఏమిటమ్మా, వారు పోయారు, వీరికి టికెట్. ఈ దుస్సంప్రదాయం కొనసాగితే మొహమాటం లేకుండా చెబుతున్నా, 10 ఏళ్ల తర్వాత భార్యలే భర్తల్ని వేసేస్తారు మొహమాటం. 60 ఏళ్ల తర్వాత వీడు ఉన్నా ఒకటే, పోయినా ఒకటే, పోతే టికెట్ అయినా వస్తుంది. రాజకీయాల్లో చాలా దుస్సంప్రదాయం. కుటుంబ సభ్యులకు టికెట్ ఇవ్వడం అంటే ఘోరమైన విషయం. పార్టీలో 100 మంది కార్యకర్తలు ఉంటే పెళ్ళానికి ఇస్తారా టికెట్, కొడుకు ఇస్తారా? ఏం రాజకీయాలండి? ఈ దేశం ఎప్పుడూ బాగుపడదు. వీళ్ళే మళ్ళీ కుటుంబ పాలన విమర్శిస్తారు. రాముడు తర్వాత రాముడు కొడుకుట, వాడి తర్వాత వాడు కూడా. ఇప్పుడు మాత్రం ఎవరట? 60 ఏళ్ల తర్వాత జరుగుతున్నదే పైన ఒకరు కింద ఒకరు, కొడుకైతే అల్లుడైతే ఎవడైతే. ఇప్పుడు జరుగుతున్నది అదే ప్రజాస్వామ్యం పేరు మీద. ఈ మాత్రానికి ఓ కుటుంబానికి అప్పగిచ్చేస్తే పైన ఒక కుటుంబం కింద ఒక కుటుంబం, 5,000 కోట్ల రూపాయల ఖర్చు తగ్గుతుంది. 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికల ఖర్చు అంటే తగ్గుతుంది హాయిగా. ఎవరో ఒకరు పరిపాలిస్తారు. ఎవరైతే ఎవడైనా మింగడమేగా, ఒకటి మింగితే సరిపోరా? ప్రజాస్వామ్యం పేరు చెప్పి ఒకటి బదులు 100 మంది మింగడం తప్ప జరుగుతున్నది. రామాయణమే నేటి రాజకీయం అయితే జీవితం ఒక క్షణంలో బాగుపడుతుంది, మనకి నిజాయితీ లేక. ఆ సంప్రదాయానికే రాముడు వ్యతిరేక, ధర్మానికి కట్టుబడ్డాడు తప్ప ఆనువంశికమైన పాలనాన్ని దెబ్బలాడు. అందుకే కైక అడిగితే వెంటనే ఇచ్చి మరి తీసుకో, ఏం బాగుకుంటావో నువ్వు నీ రాజ్యం, నేను వెళ్ళిపోతున్నా, నా సీత నా దగ్గర ఉంది, నా తమ్ముడు నా దగ్గర ఉన్నాడు, ఏం కావాలి అని హాయిగా చిత్రకూటం నుంచి పర్ణవటికి వెళ్ళాడు, పంచవటికి వెళ్ళాడు. అక్కడ లక్ష్మణుడు పర్ణశాల నిర్మాణం చేశాడు.
ఆ పర్ణశాల శిల్క ఎలా ఉందంటే భూమండలం చుట్టూ ఆదిశేషుడు ఇలా పైన పడగబట్టినట్టు ఉందిట. ఆదిశేషుడు కట్టిన కదండి, అది విశ్వనాథ వారి యొక్క దృష్టి. మురువుగా శేషభోగి అని పద్యం రాస్తారు ఆయన. ఓ శేషభోగి ఆ భూమండలం చుట్టూ ఇలా చుట్టుకుని ఇలా పైన ఇలా ఉంటే అంటే శ్రీ మహావిష్ణువుకి అక్కడ ఏ శయ్య ఉందో ఇక్కడ అంతే. లక్ష్మణుడు చేస్తే అలాగే ఉంటుంది. మరి ఆయన అంశం అది. ఆయన ఇంకోలా ఎలా చేస్తాడు, ఇంకో రకమైన నిర్మాణం ఆయనకి తెలియదు. అందుకని ఇలా భూమండలం ఎలా పాము చుట్ట చుట్టుకున్నట్టుగా ఉందట, దాని మీద ఇలా పడగ విప్పి ఆదిశేషుడు స్వామికి గొడుగు పట్టినట్టుగా ఆ పైన ఇలాగా పై కప్పు భాగం అలా ఉంది. అందులో రాముడు హాయిగా శయనించి ఉంటే సీత అక్కడ కూర్చుని ఉంటే మళ్ళీ లక్ష్మణుడికి ఎలా ఉందంటే వైకుంఠమే తేడా ఉంది. ఒకటి అక్కడ ఇక్కడ కొంచెం దృశ్య మార్పులు, వస్త్రాల మార్పు, ఆభరణాల మార్పు తప్పితే సీతలో అయితే ఆభరణాల్లో కూడా మార్పు లేదు. ఆవిడ గజలక్ష్మి, ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, అన్ని రకాల అష్టలక్ష్ములు పెడతాడు ఆయన కల్పవృక్షం. ఆవిడ ఎప్పుడు సీతాదేవి కాబట్టి ఈయన విష్ణువే, అనుమానమే ఉంది అని లక్ష్మణుడు మరో వైకుంఠాన్ని అక్కడ దర్శిస్తున్నాడు. జీవితం ఎప్పుడు వైకుంఠంలాగే ఉండదు కదా. ఈ లోపు రాలిపడింది ఒక తోక చుక్క, ఒక కామిని. ఆ కామిని వర్ణిస్తున్నారు విశ్వనాథ్ వారు. ఎప్పుడు ఎవరిని చూసి ఈ అందాన్ని పట్టుకున్నారో మనకి తెలియదు కానీ ఒక కామిని వచ్చి రామలక్ష్మణుల ముందు అలా నిలబడింది. ఆ కామిని ఎలా ఉందో విచిత్రమైన భావన. కేవలం యావత్తు తెలుగు సాహిత్యంలో ఒక విశ్వనాథ మాత్రమే చేయగలిగేటువంటి విచిత్రమైన వర్ణన. ఎందుకంటే వచ్చింది శూర్పణఖ, అది అందంగా ఉండాలి, ఉండకూడదు, రెండు. అందంగా ఉండకపోతే రాముడిని ఆకర్షించడం వీలు కాదు. ఇప్పుడు ఎంత అందంగా లేని స్త్రీ అయినా ఒక పురుషుడిని ఆకర్షించాలి అంటే కాస్త పౌడర్ అయినా రాసుకొస్తుందా రాదా? ఆ దిబ్బ మొఖం వేసుకుని వస్తే ఎవళ్ళు లొంగుతాడు పని లేక? ఏదో కాస్త హడావుడు చేయాలి వద్దా? ఉన్నంతలో మంచి చీర కట్టి, ఉన్నంతలో కాస్త పౌడర్ రాసేసి, ఈ మొక్కలో మొక్కలో కనపడకుండా ఏదో ఒకటి చేసి చెయ్యాలా వద్దా? తాపత్రయం. అందుకని అదేదో తాపత్రయం పడింది. అది అందంగా ఉందా అంటే దాని దృష్టిలో అది సందులో సుందరి, మనకు అనవసరం. ముఖ్యంగా విశ్వనాథ వారి సందులో సుందరి. మారుతీ నగర్లో ఉంది అమ్మాయి, లేకపోతే ఇలా రాయలేడు. ఎవరినో చూశాడు, అదే రాశాడు మొహమాట. పద్యం విన్నాక మీరు ఒప్పుకుంటారు, వారి పెద్ద అబ్బాయి కూడా ఒప్పుకుంటారు. కాబట్టి మనకి సర్టిఫికెట్ ఇచ్చి ఎంత అందంగా రాస్తాడు అంటే, విరిసి మన్మథరాజు, విరిసి మన్మథరాజు బిట్టావులించిన ఆకాశమైన తద్రూపమనగా, విరిసి మన్మథరాజు బిట్టావులించిన ఆకాశమగు తన రూపమనగా, ఆకాశమును రూపమందెననగా, విరిసి మన్మథరాజు బిట్టావులించిన ఆకాశమును రూపమందెననగా, విరియమ్ము వాని విల్ పెళ్ళున విరిగిన, విరియమ్ము వాని విల్ పెళ్ళున విరిగిన పెనురావమును పెనురావమును మూర్తి దనరెనగా, విరియమ్ము వాని విల్ పెళ్ళున విరిగిన పెనురావమును మూర్తి తనరెనగా, పెనురావమును మూర్తి దనరెనగా, శివ దృగగ్ని నిపీత మన్మథ శరీర శిఖ siva దృగగ్ని నిపీత మన్మథ శరీర శిఖ ఇట్టియాకృతి చెందెననగా siva దృగగ్ని నిపీత మన్మథ శరీర శిఖ ఇట్టియాకృతి చెందెననగా మన్మథ దగన సంభవ రతీ బాష్ప సందోహము మన్మథ దగన సంభవ రతీ బాష్ప సంతానము ఈ దేహం వెపునెననగ అన్నియును గూడియే ఇట్టులయ్యనొక్కో అన్నియును కూడియే ఇట్టులయ్యనొక్కోయనగ లోచన సహజ దర్శన సమగ్ర శక్తి లోచన సహజ దర్శన సమగ్ర శక్తి ఉపసంహృతి ఛిదా చెటుల మగును ఉపసంహృతి ఛిదా చెటుల మగును నా ఒకనొక కామిని కానుపించే. అసలు శూర్పణఖ మీద శేషపద్యం రాసినందుకు ఈయనకి బహుమతి ఇవ్వాలి ముందు. మామూలుగా ఎవడైనా ఏదో శూర్పణఖ ఎవడు వర్ణిస్తాడో చిన్న కంద పద్యంలో కొట్టేస్తాడు, ఎందుకు వచ్చిన గొడవ ఎలాగో రాక్షసి అబ్బాయి ఈయన ఎవరినీ వదలడు. ఇప్పుడున్న స్త్రీలలో మీకు నచ్చిన వారు ఎవరు అంటే జ్యోతి లక్ష్మి అని మొహమాటం లేకుండా చెప్పాడు బ్రాహ్మణుడు. మీరు పత్రిక పరిశీలించుకోండి. అసలు అప్సర స్త్రీ మళ్ళీ జ్యోతిలక్ష్మిగా పుట్టిందని మెచ్చుకున్నాడు విశ్వనాథ. ఆయనకి ఏం మొహమాటం లేదు, ఉన్నమాట చెప్పేశారు, అక్కడ నాకు మళ్ళీ జ్యోతిలక్ష్మి సంతోషించింది, అయ్యి బాబు విశ్వనాథ సత్యనారాయణ గారు మెచ్చుకున్నారు. అప్సర స్త్రీ ఎవరైనా ఉంటే నా దృష్టిలో జ్యోతిలక్ష్మి అని. అంతేకాదు కల్పవృక్షంలో మేనక పాత్ర రాసేటప్పుడు నేను ఈ అమ్మాయిని దృష్టిలో పెట్టుకున్నానని చెప్పాడు. ఎప్పుడో చూశాడు ఏదో సినిమాలు, అందుకే నేను దృష్టిలో పెట్టుకున్నా, ఆ నడువు బ్రహ్మాండంగా నచ్చింది నాకు, అందుకే రాశాను అన్నాడు. ఏమి మొహమాట ఉండదండి, ఎవడైనా ఏమన్నా అనుకోని ఉన్నమాట చెప్పేది. అంత నిష్కల్మషమైన పసిపిల్లాడ తత్వం అండి. కాబట్టే కావ్యం బాగుంటుంది. కవి చిన్న పిల్లాళ్ళలో ఉండాలి, ఉయ్యాల్లో పిల్లాళ్ళలో ఉండాలి, రాగద్వేషాలు ఉండకూడదు. ఎవరు ఏమనుకుంటారో మనకు అనవసరం, ఉన్న విషయం చెప్పామంతే. ఓ ప్రతిదానికి ఫీల్ అయిపోవడం కాదు కవి లక్షణం. అటువంటి వాడి హృదయం నుంచి నిష్కల్మషమైన కవిత్వం వస్తుంది. అందుకే మొత్తం 4 పాదాల్లోనూ మన్మధుడిని వాడాడు. శూర్పణఖకి మన్మధుడు ఏమిటండి? ఆ పేరు చూడండి, శూర్పణఖ. శూర్పం అంటే చేట, నఖం అంటే గోరు. అంటే దాని గోళ్ళు చేటల్లో ఉన్నాయి, దాని వేళ్ళు తద్దినం పీటల్లో ఉంటాయి. తద్దినం పీటలు అంటే పెద్ద పీటలు. వీళ్ళు తద్దినానికి వెళ్ళి వచ్చారు, అందుకే నా మాటలు కొన్ని వస్తాయి ఏమనుకో, గాలిలో పరమాన్నం తగిలింది, అందుకని ఆ వ్యాఖ్యానం కొంత ఉంటుంది. ఎక్కడికి పోతుంది మరి అది అడిగే వరకు ఏదో లాగాలిగా.